ఏ పనైనా సరే ఎలాంటి విఘ్నాలు లేకుండా నిర్విఘ్నంగా పూర్తి కావాలంటే గణపతి అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. ఆయన ఎవరిని చల్లగా చూస్తారో వాళ్ళను సదా రక్షిస్తూ ఉంటాడు. భక్తులు కోరుకున్న పనులను నెరవేరుస్తూ ఉంటాడు. గణపతి అనుగ్రహం లేకుండా పనులు ముందుకు సాగటం అసాధ్యం. ఇంకా చెప్పాలంటే బ్రహ్మచారిగా పూజలు అందుకునే వినాయకుడికి చెప్పకుండా, ఆయన అనుమతి తీసుకోకుండా అక్కడి ప్రజలు వివాహ కార్యక్రమాలను మొదలు పెట్టడం అస్సలు చేయరు. ఇది అనాదిగా వస్తున్న ఆచారం. ఈ ఆచారాన్ని ఇప్పటికీ అక్కడి ప్రజలు కొనసాగిస్తున్నారు. కులాలు మతాలతో సంబంధం లేకుండా ఆ గ్రామంలోని ప్రజలంతా గణపతిని పూజిస్తూ ఉంటారు. ఆ గణపతి పేరు ఇడగుంజి గణపతి. ఆయన పేరే గ్రామం పేరుగా కూడా మారిపోయింది. idagunji దేవాలయంలోని గణపతి ఒక చేతిలో పద్మాన్ని, మరొక చేతిలో లడ్డూను పట్టుకొని భక్తులకు ఇక్కడ దర్శనమిస్తారు. ప్రతిరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం తప్పనిసరిగా జరుగుతుంది. వివాహాలకు గణపయ్య ప్రసిద్ధి చెందటంతో వివాహాలను కుదుర్చుకోవాలి అనుకున్న తల్లిదండ్రులు గణపతిని దర్శించుకొని ఆయన అనుమతిని తప్పనిసరిగా తీసుకుంటారు. గణపతి అనుమతి ఇస్తేనే సంబంధం కలుపుకుంటారు, లేదంటే మరొక సంబంధాన్ని చూసుకుంటారు. గణపతి ఎలా అనుమతిస్తాడు అనే సందేహం మీకు కలుగుతోంది కదా, అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. వివాహాన్ని తలపెట్టిన తల్లిదండ్రులు రెండు చీటీలలో సంబంధం కలుపుకోబోతున్న వారి పేర్లను రాస్తారు. అనంతరం రెండు చీటీలను ఒకదాన్ని గణపతి కుడిపాదం వద్ద, రెండవ దాన్ని గణపతి ఎడమ పాదం వద్ద ఉంచుతారు. అనంతరం గణపయ్యకు మనస్ఫూర్తిగా మొక్కుకుంటారు. కుడి పాదం వద్దనున్న చీటీ కింద పడితే సంబంధం కలుపుకుంటారు. ఒకవేళ ఎడమ పాదం మీద చీటీ కింద పడితే అశుభంగా భావించి పెళ్లి సంబంధాన్ని క్యాన్సిల్ చేసుకొని మరొక సంబంధం చూసుకుంటారు. ఈ విధంగా వివాహాలను నిర్ణయించడంలో idagunji వినాయకుడు చాలా ప్రసిద్ధి పొందాడు. ఈ ఆలయాన్ని ప్రతి ఏడాది పది లక్షల మందికి పైగా భక్తులు దర్శించుకుంటారని అక్కడి అధికారులు చెబుతున్నారు. ఇంతకీ ఈ ఆలయం ఎక్కడుంది అని అనుకుంటున్నారు కదా, తప్పకుండా చెప్తాను. కర్ణాటకలోని హోన్నావర్ తాలూకాలోని idagunji అనే గ్రామంలో ఉంది. కర్ణాటక వెళ్ళిన ప్రతి ఒక్కరూ తప్పకుండా idagunji వినాయకుడిని దర్శించుకొని మీ అనుభవాలను మాతో పంచుకోండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.